tenali ప్రాంత సీపీఐ ఆధ్వర్యంలో కార్మికోద్యమ నేత బొల్లిముంత శివరామకృష్ణ 105వ జయంతిని ఘనంగా నిర్వహించారు. కమ్యూనిస్టు ఉద్యమకారుడిగా ఆయన చేసిన పోరాటాన్ని స్మరించుకున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నిబద్ధత కలిగిన కమ్యూనిస్టు పార్టీ నేతల్లో ఒకరైన బొల్లిముంత శివరామకృష్ణ నేటికి అభ్యుదయవాదుల హృదయాల్లో చిరస్మరణీయులుగా ఉన్నారని సీపీఐ గుంటూరు జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి అన్నారు. స్థానిక సీపీఐ కార్యాలయంలో బుధవారం సాయంత్రం జరిగిన కార్మికోద్యమ నేత బొల్లిముంత శివరామకృష్ణ 105వ జయంతి సభలో ఆయన మాట్లాడారు. కమ్యూనిస్టు ఉద్యమకారుడిగా ఆయన చేసిన కృషిని సోదాహరణంగా వివరించారు.
మృత్యుంజయ నవల ఒక చారిత్రకమైనది. మరి గౌతమ్ ఘోష్ గారు లాంటి పెద్ద పెద్ద సినిమా దర్శకులు కూడా దాన్ని సినిమా తీయాలని ఒక ప్రయత్నం చేశారు. ముఖ్యంగా రైతు కుటుంబంలో పుట్టి అతి తక్కువగా చదువుకొని ఎవరు ఊహించినంత ఎత్తుకెదిగినటువంటి గొప్ప మహానుభావుడు బొల్లిముంత శివరామకృష్ణ గారు. తెలుగు సాహిత్యంలో కానీ, అభ్యుదయ సాహిత్యంలో కానీ, ప్రజానాట్యంలో కానీ, భారత కమ్యూనిస్ట్ పార్టీలో కానీ, తెలుగు సినిమా రంగంలో కానీ, తెలుగు నాటక రంగంలో కానీ ఆయన అందివేసినటువంటి చెయ్యి ఎంతోమంది సినీ ప్రముఖుల్ని, సినీ దర్శకుల్ని, సినిమా నటుల్ని, సినిమా హీరోల్ని ఆయన ద్వారా పరిచయమైన వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. ఉదాహరణకి మన టి కృష్ణ గారు, ఇంకా మన ఈయన ముత్యాల సుబ్బయ్య గారు, మాదల రంగారావు, ఇంకా చాలామంది నిర్మాతలు కూడా ఆయన ముందు ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళని కూడా పరిచయం చేయడం జరిగింది. అదేవిధంగా మన tenali డివిజన్ సిపిఐ కార్యదర్శిగా, నియోజకవర్గ కార్యదర్శిగా ఉన్నారు. డివిజన్ అంటే 6 నియోజకవర్గాలు కలిపి ఒకటి అనమాట.
tenali పార్టీ కార్యాలయంలో మరి బొల్లిముంత శివరామకృష్ణ గారి 105వ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. ఉత్తమ విలువలతోటి మరి అనేక మరి అవార్డులు కూడా రాష్ట్రపతితో సైతం మరి ఇచ్చిన అవార్డులు తీసుకున్నటువంటి ఉత్తమ వ్యక్తి. ఉత్తమ వ్యక్తిగా కాకుండా కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి కార్యక్రమాలకు సంబంధించి మరి డివిజన్ కార్యదర్శిగా కూడా వారు పనిచేయడం అయింది. వారు మరి 1920లో ఏదైతే ఏఐటీసీ మరి కార్మిక వర్గం కోసం స్థాపించారో అదే సంవత్సరంలో 1920లో వారు జన్మించిన తర్వాత 2005 వరకు మరి 80 సంవత్సరాల పాటు ప్రజలకు అనేక రకాలుగా సేవలు అందించినటువంటి బొల్లిముంత శివరామకృష్ణ గారి ఈ.